జర్నలిస్టులపై జరిగిన దాడులను, జర్నలిస్టులపై జరిగిన దాడులను
విలేకరులపై దాడి చేసిన వారిని, ఆంధ్రజ్యోతి ఈనాడు విలేకరులపై దాడి చేసిన వారిని రాష్ట్రంలో
కల్పించాలి, రక్షణ కల్పించాలి. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
దాడి చేసిన వైకాపా నాయకులను, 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 ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, రాంభూపాల్ రెడ్డి అనుచరుల్ని, పాణ్యం రాంభూపాల్ రెడ్డి అనుచరులను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ప్రజాస్వామ్యాన్ని, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ప్రజాస్వామ్య. నిన్న జరిగిన కర్నూలు నగరంలో ఈనాడు కార్యాలయంపై మనందరం చూసాం. మరి కర్నూలు నగరం నట్ట నడిబొడ్డున ఈనాడు కార్యాలయంపై కాటసాని రాంభూపాల్ రెడ్డి, పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు మరి ఈనాడు కార్యాలయంపై వెళ్ళి ఒక వాళ్ళ జెండాలు పట్టుకొని అందరూ పెద్ద ఎత్తున వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈనాడు కార్యాలయాన్ని ముట్టడించి దాడి చేయడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కూనీ చేస్తా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం, గత 2-3 రోజుల నుంచి కూడా మొన్న రాప్తాడు సిద్ధం సభలో కానీ, నిన్న ఈనాడు కార్యాలయం కానీ, అట్లానే మధురా నిన్న ఆంధ్రజ్యోతి విలేకరులను కూడా దాడి చేయడం జరిగింది. ఈ దాడులన్నీ చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యాన్ని ఎలా పరిరక్షించాలనేది కూడా అట్లే అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ నాయకులు కూడా గుర్తించాలి. ఈ విధంగా పత్రికా స్వేచ్ఛను కాపాడాలి కానీ కాపాడే విధంగా కాకుండా అందరినీ దాడులు చేయటం, బెదిరించడం, భయభ్రాంతులకు గురి చేయటం, మేము ఏదైనా మీ మీద వార్తలు రాస్తే బెదిరిస్తాము, దాడి చేస్తామని ముందే ఇండికేషన్లు ఇస్తూ కార్యాలయంపై ఒకటి దాడులు చేయటం ఇది హేయమైన చర్య. ఎందుకంటే ఇలాంటి దాడులు మనం ఎప్పుడు కూడా చూసి ఉండం. రాష్ట్రంలో ఇదే మొదటిసారి. మరి దాదాపుగా రాష్ట్రంలో దాదాపు ఈ 4 సంవత్సరాల నుంచి ఎన్ని దాడులు జరిగినాయో, ఎన్ని అరాచకాలు జరిగినాయో మనందరం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ముక్తకంఠ నిన్న కూడా మేము అందరం కూడా ఖండించి ఉన్నాం ఆంధ్రజ్యోతి విలేకరుల దాడికి సంబంధించి. ఇప్పుడు కూడా కార్యాలయం మీద దాడి చేయడం కాదు, ఏదైనా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను వెలికితీసి ఈనాడు పత్రిక అనేటువంటి ప్రధాన పత్రికలు అది రాస్తా ఉంటే వాళ్ళ మీద పోయి దాడి చేయటం, లేదా ఇంకో కార్యాలయం మీద దాడి చేస్తాము, విలేకరుల మీద దాడి చేస్తాము అని ప్రభుత్వం వాళ్ళ నాయకులను పంపించి దాడులు చేయడం మంచి పద్ధతి కాదు. ఏదైనా మంచిగా అందరూ చూసుకొని మాట్లాడుకోవాలి. అట్లా అని తప్పితే నాయకుల్ని కింద ఉన్న కేడర్ని మొత్తాన్ని ఉసిగలిపి పంపించడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న రాష్ట్రం అన్ని జిల్లాల్లో కూడా ఉన్న నాయకులు ఈరోజు ఈనాడు కార్యాలయంపై మా యూనియన్ కానీ అన్ని యూనియన్లు మిగతా యూనియన్లు అన్ని కలిసి కూడా ఈ దాడుల మీద అందరం కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించగలిగింది. ఈ దాడి చేసిన వారు ఎవరైతే అక్కడ ఈనాడు కార్యాలయంపై దాడి చేశారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలని మేము అందరం కూడా ఇక్కడ జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్టులు అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విన్నవిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవి మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. ఇది రానున్న రోజుల్లో మేము ఎంత దాకైనా తీసుకెళ్తాం, మీకు ఉపేక్షించేదే లేదు. ఎక్కడైనా కూడా మీరు చేసే దాడులను మేము సహించే పరిస్థితే లేదు. మీరు ఒక దాడి చేస్తే మేము 4 దాడులు చేస్తాం, మీపై ఎదుర్కొంటాం. ఎక్కడైనా ఎక్కడ సమస్య వస్తే అక్కడ జర్నలిస్టులు అండగా మేము ఉంటాం. అందుకే అది మర్చిపోవద్దు. ముఖ్యమంత్రి గారికి చాలా సార్లు జర్నలిస్ట్ సమస్యల మీద కూడా వివరించున్నాం. అవన్నీ కూడా ఏ పరిష్కారం కాకుండా మా మీదనే దాడులు చేయించడం ఇది మీకు పరిపాటిగా మారింది. అందుకే రేపు రానున్న రోజుల్లో కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి తీసుకొని జిల్లా అధికారులు కానీ, జిల్లా యంత్రం కానీ, పోలీస్ అధికారులు కానీ జర్నలిస్టులకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం కలిగించాలి. మీ సభలకు మేము వస్తే ఫోటోలు తీయకూడదా, వీడియోలు తీయకూడదా? అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు? మేము రాకుండా మీరే సభలు నిర్వహించుకోవచ్చు కదా. మీ సభలు మీరే నిర్వహించుకుంటే మేము ఎందుకు వస్తాం? మా హక్కులకి మీరు భంగం కలిగిస్తా ఉన్నారు. అందుకే ఎక్కడైనా కూడా మా హక్కులకు భంగం కలిగిస్తే ఉపేక్షించేదే లేదని మరొకసారి ఈ ప్రభుత్వానికి మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ వర్కింగ్ ఫెడరేషన్ తరఫున హెచ్చరిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.
పాలపక్ష నాయకులు ఒక పథకం ప్రకారం దాడులు చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారంలో ఉన్న పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు చేసే అక్రమాలు కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తుల గురించి రాస్తే తట్టుకోలేని పరిస్థితుల్లో మీడియా మీద ఒక ముద్రేసి వాళ్ళకి వ్యతిరేకంగా రాస్తున్నామని వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళకి మీడియాని ఒక ముద్రేసి దాడులు చేయడం అనేది సహేతుకం కాదు. ఇది ప్రజాస్వామ్యానికి చాలా ఆందోళనకరమైన పరిస్థితి. ముఖ్యంగా ఎన్నికలు జరిగే సమయంలో జర్నలిస్టులు అన్ని ప్రాంతాలకు, అన్ని పార్టీల సభలకి, సమావేశాలకు వెళ్తుంటారు. వాళ్ళ మీద కక్ష కట్టి రాజకీయ దురుద్దేశంతో దాడులు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా పాలకపక్షం రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులపై జరిగే దాడులకు సంబంధించి బాధ్యులు ఎవరో గుర్తించాలి. ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకోవాలి. అధికారంలో ఉన్న పార్టీలే సమయం పాటించాలి. అది కోల్పోయి జర్నలిస్టుల మీద దాడులు చేయడం అనేది సరైనది కాదు. వాళ్ళు చేసిన తప్పులను, వాళ్ళు చేసే అక్రమాలు, వాళ్ళు చేసే కుంభకోణాలు, భూ కబ్జాలు ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. ఒంగోలులోనే చూసినట్లయితే ఇక్కడే 200 మంది భూ కబ్జాదారులు పట్టణం వదిలి పారిపోయారని చెప్పేసి మన గౌరవ శాసనసభ్యులు కూడా మనం చెప్పిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ రాస్తే మన మీద దాడులు చేయడం, హెచ్చరించడం, బెదిరించడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కర్నూలు జిల్లాలో నిన్న ఈనాడు కార్యాలయంపై చాలా ఆందోళనకరమైన పరిస్థితి. అక్కడ వేలాదిగా వేలం వెర్రిగా వెళ్ళి వైసీపీ కార్యకర్తలు పత్రికలను తగలబెట్టడం ఎక్కడన్నా ఉందా చూసామా? ఏ దేశంలో చూసామా పత్రికలను తగలబెట్టడం? నచ్చకపోతే వాళ్ళకి వ్యతిరేకమైన వార్తలుంటే వివరించుకోవచ్చు. వాళ్ళ ప్రజలకి చెప్పుకునే అవకాశం ఉంది మీడియాలో. ఒక కథనం వాళ్ళ గురించి వ్యతిరేకంగా వచ్చి తప్పని చెబితే మనం వాటిని గౌరవంగా స్వీకరించి మరుసటి రోజునే వాటిని వివరణిస్తాం మనం. అలాంటి అది డెమోక్రటిక్ సిస్టమ్. అది కాకుండా జనం ఉన్నారని చెప్పేసి కార్యకర్తలు చేసుకొచ్చి పత్రికా కార్యాలయాల ముందు బైఠాయించడం, పత్రికలను తగలబెట్టడం, హేళన చేయడం, వాటిని పత్రికలను తగలబెట్టడం అనేది పేపర్లు తగలబెట్టచ్చా? కనీసం ఇంగిత జ్ఞానం అన్నా ఉందా అనేది ఆలోచించాల్సిన విషయం. భవిష్యత్తులో ఇలాంటి తప్పిదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పాలకపక్షాల మీద ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇలాంటివి కనుక ఇంకా భవిష్యత్తులో ఎన్నికల సమయంలో ఇంకా ఉద్రిక్తత వాతావరణాలు, ఉత్కంఠ పరిస్థితులు కూడా వస్తాయి. పోలీసులు కూడా ఆలోచించాలి. మీడియా మీద దాడులు జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాం. అధికార పార్టీ నాయకులు వాళ్ళ జోలికి పోతే మళ్ళీ మనకి పోస్టింగ్లు ఇతర ఇతర ఇబ్బందులు వస్తాయని చెప్పేసి వాళ్ళు కూడా ప్రేక్షక పాత్ర చట్టాన్ని కాపాడాలి. ఈ సమయంలో అధికార యంత్రాంగం కూడా న్యూట్రలైజ్గా ఉండాలి. ఎన్నికల విధులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఒక పార్టీ తరఫున మేము ఏ పార్టీ తరఫున కొమ్ము కాయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈరోజు అధికారులు, కలెక్టర్ కానీ, ఎస్పీలు కానీ, మీడియా, ఈ నాలుగు వ్యవస్థలు కూడా కీలకమైనవి. ఈ నాలుగు వ్యవస్థలు స్వయం సమృద్ధిని, స్వయం ప్రతిపత్తిని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇప్పటికైనా ఇలాంటి దాడులు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలి. కర్నూలు జిల్లాలో అక్కడ ఉన్నటువంటి విలేకరులందరూ కూడా రక్షణ కల్పించాలి. మీడియాలో భయభ్రాంతులకు గురి చేసే చర్యలని ఇమీడియట్గా నివారించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇలాంటివి జరిగితే చూస్తూ ఊరుకోము, ప్రతిఘటన తీవ్రంగా ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా పిలుపునివ్వాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాలన నడుస్తూ ఉంది. మీడియా సంస్థల మీద దాడులు చేస్తూ ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత విజయవాడలో ప్రజా భవనాన్ని విధ్వంసంతో మొదలుపెట్టిన పాలన 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అన్ని వ్యవస్థలను ధ్వంసం చేశాడు. చివరికి మీడియా వ్యవస్థమే పడ్డాడు. మీడియాను కూడా స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పలానా ఛానల్ని, పలానా పేపర్ని అడ్డుకోండి, వాళ్ళ మీద దాడి చేయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి స్వయంగా చెప్పడం అనేది సిగ్గుచేటు. భారతదేశంలో ఎక్కడా లేదు, ఏ ముఖ్యమంత్రి అలా వ్యవహరించడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా సరే మీడియా వ్యవస్థల మీద జరిగిన దాడులను తీవ్రంగా ఖండించి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఏపీడబ్ల్యూ తరఫున తీవ్రంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి ఈ జగన్మోహన్ రెడ్డి కుర్చీ దిగేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత!
ఎలక్ట్రానిక్ మీడియా రండి. ఉంది.
ఇప్పుడు దాడులు చేస్తే ఎవరైనా బెదిరిపోరు. ఏదైనా ప్రత్యక్షంగా ఏదైనా ఉంటే వాళ్ళు ఏమైనా ఖండించాలి. కానీ దీని దానికి ఆఫీసుల మీద వెళ్ళి దాడులు చేసి కెమెరామెన్లు కొట్టడము, విలేకరులు కొట్టడము తప్పుడు మార్గాన్ని ఎంచుకోవడం తప్పు. ఏదైనా ఉంటే మీరు పత్రికా ముఖంగా ఖండించండి, లేకపోతే సోషల్ మీడియాలో ఖండించండి. అంతేగాని పత్రికా ఆఫీసుల మీద వందల మంది మీద దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.
కూడా ఫాలో అవుతున్నాయి. కానీ మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఫాలో కావట్లేదు. ఎవరైతే 4 పిల్లర్స్ ఉన్నారో రాజ్యాంగ వ్యవస్థలో ఒక పిల్లర్ అయినటువంటి మీడియా మీద దాడులు, వాళ్ళ ఆఫీసుల మీద దాడులు, ఇవన్నీ చూస్తుంటే పూర్వకాలంలో కొంతమంది రాజులు వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తించారు. కాలకేయులు, కైకేయులు, దుగ్గులు చాలామంది చరిత్రలో కనపడకుండా హీనులైపోయారు.
ఎవరు వైర్లు అవుతున్నారు?
అలానే మనం కూడా ఈరోజు ప్రభుత్వం అధికారంలో ఉందని ఎవరి మీద పడితే వారి మీద దాడులు చేయడం, పత్రికా స్వేచ్ఛను హరిస్తే ఫ్యూచర్లో పుట్టగతులు ఉండవు.
జాను, జాను, ఒక 10 నిమిషాలు జాను, వస్తా బాగా.
ఇది మీకు హెచ్చరిక అనుకోండి, విజ్ఞప్తి అనుకోండి. కొన్ని పద్ధతులు మార్చుకోకపోతే రాబోయే కాలంలో పూర్తి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చిందని వైసీపీ నాయకులకు హెచ్చరిస్తున్నాము. ఇలానే కొనసాగితే చరిత్రలో హీనులుగా మిగిలిపోతారు. Thank you అన్నగారు.